Welcome to tarot divine messages. Dear viewers, అవసరం లేని చుట్టాలు మీ ఇంటికి రావడానికి ప్రయత్నిస్తున్నారంట, ఆలోచిస్తున్నారంట. ఎవరు వాళ్ళు, ఏ ఉద్దేశంతో వద్దామనుకుంటున్నారు, ఏం జరుగుద్ది అనేది ఎనర్జీ రీడింగ్ చూద్దామండి. అలాగే ఈ విషయంలో ఏంజల్ మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు అనేది కూడా చూద్దాం, ఓకేనా? ఫ్యూచర్లో ఏం జరుగుతుంది అనేది కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోని లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. ఒక కొత్త గెస్ట్ని తీసుకొస్తున్నారంట బిసైడ్ హౌస్ వాళ్ళు, అంటే నైబర్స్ కొంతమంది. అది కేవలం మిమ్మల్ని బాధ పెట్టడం కోసమే వాళ్ళ ఇంటికి చుట్టాల్లాగా రెడీ చేసి తీసుకొస్తున్నారంటండి. అని తీసుకొచ్చారంట. ఏం జరిగింది, ఎవరెవరు కలిపి తీసుకొచ్చారు, ఏం చేద్దామని తీసుకొచ్చారు అనేది ఎనర్జీ రీడింగ్ చేశానండి. ఆ విషయంలో మీ పితృదేవులు మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు అనేది కూడా చెప్పాను. ఇంకెవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి, లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఏంజల్స్ ప్లీజ్ చెప్పండి, మన కలెక్టివ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఇంటికి అవసరం లేని చుట్టాలు రావడానికి ఆలోచిస్తున్నారంట. ఎవరా చుట్టాలు, ఎందుకు రావడానికి ఆలోచిస్తున్నారు, ఏం చేద్దాం అనుకుంటున్నారు, వారి వెనక ఎవరైనా ఉన్నారా, వారే స్వతహాగా వద్దాం అనుకుంటున్నారా? ఎస్, క్రియేషన్ అయితే ఖచ్చితంగా కుదరదు అని చెప్పేస్తున్నారండి ఏంజల్స్. వాళ్ళు ఏదైతే క్రియేట్ చేయాలనుకుంటున్నారో అదైతే క్రియేట్ చేయలేరు. సూపర్, కర్మ అనుభవిస్తారు అని చెప్తున్నారండి. ఎవరైతే అనవసరమైన చుట్టాలు ఉన్నారో, అంటే అవసరం లేని చుట్టాలు, వాళ్ళు మీ ఇంటికి వచ్చి మిమ్మల్ని మీ విషయంలో ఏదో క్రియేట్ చేద్దామని అనుకుంటున్నారు, బట్ అది క్రియేట్ అవ్వదు, క్రియేట్ చేయలేరు అని చెప్పి చెప్తున్నారండి. కర్మ ఖచ్చితంగా అనుభవిస్తారు మీ జోలికి వస్తే అని కూడా చెప్తున్నారు. ఎస్, జడ్జిమెంట్ 10కి 10 అండి. చాలా స్ట్రాంగ్గా అనుభవిస్తారు. కర్మ మాత్రం అసలు మిస్ అవ్వదు, ఎట్టి పరిస్థితుల్లో మిస్ అవ్వదు. అండ్ ఇన్స్టెంట్గా వచ్చే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉన్నాయి. 10 10 10 న్యూ బిగినింగ్ అంట. మళ్ళీ ఒకసారి మీ ఇంటికి వచ్చి మీ ఇంట్లో కూర్చొని మీతో మాట్లాడదాం అనుకుంటున్నారు. ఏం జరుగుద్ది ఏంజిల్? హైయెస్ట్ గాడ్ ఎవరైతే ఉన్నారో కొట్టి పాడేశారండి వాళ్ళ ఆలోచనని. వద్దాము అనుకున్నారంట. మిమ్మల్ని తలదించుకునేలా చేయాలి, అనారోగ్యం వచ్చేలా చేయాలి, తల ఎత్తుకోకుండా చేయాలి అని చెప్పి వాళ్ళ ప్లాన్. మీకు ఇన్కమ్ సోర్స్ అనేది లేకుండా చేయాలి. వచ్చి కొన్ని రోజులుండి మీరు ఏం తెచ్చుకుంటున్నారు, ఎక్కడి నుంచి తెచ్చుకుంటున్నారు అన్నీ గమనించి ఎవరిని చెడగొట్టాలి, లైఫ్లో బ్యాలెన్స్ లేకుండా చేయాలి అని అనుకున్నారంట. పార్ట్నర్ లేకుండా చేయాలి, మొగుడు పెళ్ళాలకి గొడవ పెట్టాలి, భార్యాభర్తలకి గొడవ పెట్టాలి అని అనుకుంటున్నారంటండి. కలిసి ఉంటే జీవితంలో ముందుకెళ్ళిపోతారు.
కాబట్టి ముందుకు వెళ్లకుండా చేయాలి. వీరిని ఎలాగైనా సరే విడగొట్టేయాలి, కుటుంబాన్ని విడగొట్టాలి. దానికోసం ఇన్ఫర్మేషన్ కావాలి, లేదా వాళ్ళే వచ్చి గొడవ పెట్టాలి. అదండి వారి ప్లాను. ఖచ్చితంగా అయితే బాధ పెట్టలేరు అని చెప్పి ఏంజల్ చెప్పేశారండి. ఎస్, బాధ పెట్టడానికి ఛాన్స్ లేదు, అవకాశం కూడా ఇవ్వలేదు. మీ యొక్క గాడ్ ఎవరైతే ఉన్నారో అవకాశం ఇవ్వలేదండి. గాడ్ని క్లియర్గా కొట్టి పాడేశారు, మీ దాకా రాకుండా చేశారు, రానివ్వలేదు, అసలు పర్మిషన్ లేదు. మీరు ప్రొటెక్టెడ్ ఎనర్జీలో ఉన్నారు. ఇప్పుడు వచ్చి ఇప్పుడిప్పుడే మీరు బయటకు వచ్చి జీవించడానికి కొత్త హోప్తో ఉన్నారు. సో మళ్ళీ వచ్చి ఏదో క్రియేట్ చేస్తాము అంటే మీ డివైన్ టైం ఊరుకోరండి, ఓకేనా? మీ నేర్చుకున్న లెసన్లు అయిపోయినాయి. ఇక మీ లైఫ్ అనేది ఇప్పటి నుంచి లీడ్ చేస్తున్నారు. మీరు ఆల్రెడీ లీడ్ చేయడం స్టార్ట్ చేసేసారు. అందుకని చెప్పి పనులు ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసుకుంటున్నారు. ఎలాగైనా అనారోగ్యం వచ్చేలా చేయాలి, నాలుగు చేతులతో సంపాదించేస్తున్నారు. చాలా సరదాగా గాల్లో తేలుతున్నట్టు జాలీగా ఉన్నారు, జాలీగా ఉంది వీళ్ళ పని. ఏదో ఒకటి క్రియేట్ చేసి దాని గురించి బాధపడుతూ కూర్చునేలా చేయాలి అని చెప్పి అనుకున్నారంట. 424 మీ ఇంట్లో ఇద్దరికి స్టెబిలిటీ అవ్వాలి, లేదా ఇద్దరికి మ్యారేజ్ అవ్వాలి, లేదా ఏదైనా కొనుక్కోవాలి అనుకుంటున్నారు ఒక ఇద్దరు. బ్యాలెన్స్ లేకుండా చేసేయాలి, ఇద్దరికి డబ్బులు లేకుండా చేసేయాలి. మ్యారేజ్ కాని వారికి మ్యారేజ్కి సంబంధించి ఏదో ఒక స్టోరీ తీసుకొని వెళ్ళాలి, లేదా వాళ్ళే క్రియేట్ చేయాలి. ఈ విధంగా అనుకున్నారంటండి. వీళ్ళైతే ముందుకు వెళ్లకుండా ఆపేయాలని కూడా అనుకున్నారంట. మీ దాకా రానివ్వలేదండి అలాంటి ఆలోచనలు ఉన్న చుట్టాలని. మిమ్మల్ని అయితే ఆపలేరండి వాళ్ళు క్లియర్గా. ఎస్, గొడవ పెట్టుకోవడానికి కూడా ప్రయత్నిస్తారంట, నిజాలు బయటికి రాకూడదని బోకరించేసి. వాళ్ళు చేసి చేయలేదని అని అనలేదని చెప్పి గొడవ పెట్టుకోవడానికి ప్రయత్నిస్తున్నారంట. పాత పద్ధతులు చాలామంది విషయాల్లో ఇలాగే చేస్తారంట. ఆల్రెడీ ఆ టెక్నిక్లు కూడా మీ దగ్గర వాడారు. పాత ప్యాటర్న్, ఓల్డ్ ప్యాటర్న్, గత ప్యాటర్న్ అంటే వాళ్ళు మిమ్మల్ని బాధ పెట్టడానికి బాగా పాత పద్ధతులు అయ్యే వాడుతున్నారంట. చెట్లు, తుప్పలు, మూలికలు ఇలాంటివి. ఎవరైనా కొత్త వాళ్ళు వచ్చినప్పుడు వంటగదిలోకి వెళ్ళటం డైరెక్ట్గా, లేదా డైరెక్ట్గా వాష్రూమ్కి వెళ్ళటం, లేదా డైరెక్ట్గా దేవుడి గదిలోకి వెళ్ళటం, ఇలాంటి చుట్టాలను చూసుకుంటూ ఉండండి. మీ లైఫ్లో అయితే వేగంగా న్యూ బిగినింగ్ లేకుండా చేయాలి అని అనుకుంటున్నారంటండి.
ఎదురు చూస్తున్నారంట. వాళ్ళు ఏదో క్రియేట్ చేసి ఆ ఎఫెక్ట్ మీ మీద వస్తుందా లేదా, పని చేస్తుందా లేదా, వాళ్ళు చేసింది క్రియేట్ చేసింది. పెద్దగా వంట వండుతున్నప్పుడు కలుపుతారు కదా, మిక్స్ చేస్తున్నారు. ఫుడ్ ఐటమ్స్లో మిక్స్ చేస్తున్నారు రిలేటివ్స్ ఇంట్లోకి వచ్చి. చూసుకోండి, మీరే కుక్ చేయడానికి ప్రయత్నించండి. మ్యాక్సిమం ఎవరిని వంటగదిలోకి వెళ్ళడానికి పర్మిషన్ ఇవ్వద్దు, ఓకేనా? అండ్ ఎస్, కొలాబరేషన్ కుదరలేదండి. వేరే వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని లేదా వేరే వాళ్ళని మీ దగ్గరికి కూడా పంపిద్దాం అనుకున్నారు. దాన్ని ఆసరాగా తీసుకొని వాళ్ళ దగ్గరికి వచ్చాము అని చెప్పి మీ దగ్గరికి రావడానికి ట్రై చేశారంట. నెగిటివ్ ఎనర్జీస్ చేసుకొని వద్దాము అనుకున్నారంట. చేసింది రివర్స్ అయిపోయింది. ప్రయాణాన్ని క్యాన్సిల్ చేసుకున్నారు. అసలు మిస్ అవ్వకూడదు ఈసారి, ఎలాగైనా సరే ఏదో ఒకటి క్రియేట్ చేయాలి. ఆల్రెడీ ఒకసారి ట్రై చేశారంట 0707, కానీ వాళ్ళు అనుకుంది సాధించలేకపోయారు. పర్మిషన్ లేదండి. మిమ్మల్ని ఎక్కడికో పంపించాలి అని అనుకున్నారంట, కానీ మీ యొక్క గాడ్నెస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఆ ఛాన్స్ ఇవ్వలేదండి. జీవితాన్ని తలకిందులు చేయాలి అని చెప్పి అనుకుంటున్నారంట. దారులు వెతుకుతున్నారంట, ఆలోచిస్తున్నారంట. కేర్ గివర్, కేర్ టేకర్ ఎవరైతే ఉన్నారో దగ్గర దగ్గర చుట్టాలు, ఓకేనా? వేగంగా అంటే వేగంగా అనారోగ్యం వచ్చేలా చేయాలనుకున్నారంట. పని చేయలేదండి. వాళ్ళు చేసింది పని చేయలేదు. వాళ్ళకి చేయడానికి ఇప్పుడు దారి కూడా లేదు. మీరు ప్రొటెక్టెడ్, మీరు మీ family protected, mother kids protected. మీరు డివైన్లీ గైడెడ్ అండి. మీ జోలికి ఎవరు రాలేరు. ఈ విషయంలో ఫాదర్ ఫిగర్ జీవితాన్ని తలకిందులు చేయాలని కూడా ట్రై చేశారంటండి. ఇంట్లో వాళ్ళతో గొడవ పడేలాగా, ఇంటి పెద్ద వాళ్ళతో గొడవ పడి ఇల్లు వదిలి వెళ్ళిపోయేలాగా, ఈ విధంగా ఓల్డ్ ప్యాటర్న్, ఓకేనండి. మీ లైఫ్లో గుడ్ న్యూస్, త్వరలో ఒక గుడ్ న్యూస్ కూడా వింటారంట. వాళ్ళ పప్పులు ఉడకలేదు, మీ డివైన్ టీం మీ దాకా రానివ్వలేదు. అట్నుంచి అటే వాళ్ళు చేసుకొని వద్దా కాడి నుంచి రివర్స్ అయిపోయి అట్నుంచి అటే వెళ్ళిపోయారు ఇంటికి. కంగ్రాచులేషన్స్. వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. అండ్ ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. రెగ్యులర్గా మీ చుట్టూ ఉన్న ఎనర్జీ రీడింగ్స్ చేస్తూ ఉంటానండి. Thank you for watching.